వయోభేదం, లింగభేదం లేకుండా ప్రపంచాన్ని వేధిస్తున్న సమస్య స్థూలకాయం. ఆహార నియమాలు, వ్యాయామం లేకపోవడం, జంక్ ఫుడ్ కు అలవాటు కావడం, పని ఒత్తిడి తదితర కారణాలతో చాలా మంది ఈ సమస్యను అనుభవిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ ఫ్యామిలీ హెల్త్ నిర్వహించిన ఓ సర్వేలో దీనిపై సంచలన వివరాలు బయటపడ్డాయి. 18 నుంచి 69 ఏళ్ల వయసున్న స్త్రీ పురుషుల్లో స్థూలకాయంపై సర్వే నిర్వహించింది సంస్థ. కోవిడ్ తర్వాత స్థూలకాయం గణనీయంగా పెరిగినట్టు సర్వే గుర్తించింది. దేశంలో 22.9% పురుషులు స్థూలకాయంతో బాధపడుతున్నట్లు తెలిసింది ఈ సంస్థ. గతంలో 18.9%తో పోల్చితే 4% పెరిగినట్టు సర్వే పేర్కొంది. మహిళల్లోనూ స్థూలకాయం 20.6% నుంచి 24%కి పెరిగిందట. ఈ స్థూలకాయంలో ఢిల్లీ తొలి స్థానంలో ఉండగా తమిళనాడు రెండో స్థానంలో ఉంది. ఢిల్లీ మహిళలో obesity 41.3% కాగా పురుషుల్లో 38%గా ఉంది. తమిళనాడులో 37% మంది పురుషులు, 40.4% మంది మహిళలు స్థూలకాయంతో ఇబ్బంది పడుతున్నారు. ఏపీలో అయితే మహిళలు 36.3%, పురుషులు 31.1%గా ఉన్నారు. తెలంగాణలో మహిళలు 30.1%, పురుషులు 32.3%తో స్థూలకాయలున్నారు. తెలంగాణలో స్త్రీల కంటే పురుషులే ఎక్కువ ప్రమాదంలో ఉన్నట్లు సర్వే చెబుతోంది. గ్రామాల కన్నా ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో obesity పెరిగినట్టు సర్వేలో గుర్తించారు. కోవిడ్-19 మహమ్మారి విస్తృతి, లాక్డౌన్ ప్రభావంతో పరిమిత స్థాయిలో శారీరక శ్రమ కారణంగా ఆ టైంలో స్థూలకాయం గణనీయంగా పెరిగినట్లు సర్వేలో వెల్లడైంది. ఈ obesity ప్రపంచ జనాభాలో మూడింట ఒక వంతు మందిని ప్రభావితం చేస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది National Family and Health Survey. అయితే ఇది నివారించగల వ్యాధిని తెలిపింది. దీన్ని గమనించకుండా వదిలేస్తే 2030 నాటికి ప్రపంచంలోని యువ జనాభాలో దాదాపు 38% మంది అధిక బరువుతో, దాదాపు 20% మంది ఊబకాయంతో బాధపడతారని అంచనా వేస్తోంది. మహిళలు ఊబకాయం కారణంగా అనేక సమస్యలు ఎదుర్కొంటారట. టైప్ 2 మధుమేహం, కరోనరీ ఆర్టరీ వ్యాధి, శ్వాసకోశ సంబంధిత సమస్యలు, గర్భధారణ సమస్యలు, లైంగిక సమస్యలు, హార్మోన్ల అసమతుల్యం, ఎండోమెట్రియల్, అండాశయ, గర్భాశయ, రొమ్ము క్యాన్సర్ వంటి వివిధ రకాల క్యాన్సర్లకు ఊబకాయం ప్రమాదకరం ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. పురుషుల్లోనూ స్థూలకాయం కారణంగా జీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయట. ఇటీవల కాలంలో గుండె సంబంధిత వ్యాధులతో పురుషులు ఎక్కువగా ఇబ్బంది పడుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. బరువును అదుపులో ఉంచుకుంటే స్థూలకాయం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు నివారించవచ్చట. సరైన ఆహారం తీసుకోవడం, చురుకుగా ఉండడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా శరీర బరువును నియంత్రణలో ఉంచుకుంటే ఆరోగ్య సమస్యలు రాకుండా చేసుకోవచ్చు. మారుతున్న కాలానికి అనుగుణంగా జీవన విధానంలో మార్పులు చేసుకుంటే స్థూలకాయం రాకుండా జాగ్రత్త పడొచ్చని న్యూట్రిషియన్లు చెబుతున్నారు. So be careful.